చె అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ నమస్తే సార్ దేశం దేశం కోసం చనిపోయి సార్ కానీ మేము అనాథలో అయిపోతుంది సార్ ఉండే కూడా ముఖ్యం కూడా

અવસર ના દ્ગર રાીધા રેપટર ધનમાં પ્રભુત્વ ఇంతక తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రులు ఉన్నంత కాలము నలవలేని వారు కొంతమందే ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు స్వాతంత్రం ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడు అనేది చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించారే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా తెల్గొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని తల్లికాండ శ్రీరాముల నాయకు జ్యోతిబాయి కు ఉన్న ఏకైక సంతానం మురళి నాయక్ మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఎత్తామన్నా ధైర్యంగా కూడా ఉన్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియచేసి ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇదిలా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా పాకిస్తాన్ నితం చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం మా అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేశాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి పాకిదానికి ఆల్రెడీ అధికారులతో కూడా రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివారణ అదేవిధంగా గోరెంట్ల సర్కిల్లో అబ్బాయి విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తామనే విషయం కూడా వ్యక్తం